Hi friends, good morning. నేను చూపించేది మాత్రం నేరేడ్మెట్ మల్కాజ్గిరి, హైదరాబాద్లో. ఇది హైదరాబాద్లో మల్కాజ్గిరి డివిజన్ నేరేడ్మెట్. ఇక్కడ నవరాత్రులు బాగా జరుగుతాయండి. 9 రోజులు బాగా గ్రాండ్గా జరుగుతుంటాయి. ఇక్కడ బాగా జాతర కూడా అవుతుంటుంది. పిల్లలు బోట్స్, ఇక్కడ అంతా జాతర మాత్రం షాపింగ్స్ అవన్నీ చాలా బాగా పెడుతుంటారు. ఇవన్నీ షాపింగ్స్, జాతర ఫుల్ జరుగుతుంది డైలీ. నవరాత్రులు ఇక్కడ దాండియా ప్రోగ్రాంలు కూడా ఉంటుంటాయి. వర్షం వల్ల ప్రోగ్రాంలు అసలు పెట్టడం లేదు. అంతా వర్షం వచ్చి అంతా వాటర్ అంతా నిల్చుంది. లేకపోతే రోజు దాండియా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ బాగా ఉండేవి ఇక్కడ. మా ఇంటికి ఇక్కడికి టెంపుల్కి 5 మినిట్స్ అంతే, 5 మినిట్స్ జర్నీ. ఇక్కడ రాజరాజేశ్వరి టెంపుల్ కూడా ఉందండి. దుర్గా భవానికి పెడుతుంటారు సంవత్సరం సంవత్సరం ఇక్కడ. ఇక్కడ అమ్మవారి దుర్గా భవాని 9 రోజులు దాండియా ప్రోగ్రాం కూడా రోజు ఆడేవాళ్ళు. వర్షం వల్ల ఆడలేకపోతున్నారు. ఇక్కడ కనిపించేది రాజరాజేశ్వరి టెంపుల్. చాలా బాగుంటుంది అమ్మవారు. షాపింగ్స్ ఇవన్నీ పెడతారు ఇక్కడ. జాతర మాత్రం చాలా బాగుంటుంది. ఇంటి దగ్గర ఆడిన తర్వాత బతుకమ్మలు ఇక్కడ ఈ వాటర్లో తెచ్చి వేస్తాము బతుకమ్మలు. అప్పుడు బోట్స్ మాత్రము ఉండవు, తీసేస్తారు బోట్స్. బతుకమ్మలు ఇక్కడ అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాత ఇక్కడ తెచ్చి వాటర్లో వేస్తాము. చాలా పెద్ద గ్రౌండ్ అండి ఇది. మా ఇంటి దగ్గరే 5 మినిట్స్ అంతే. మార్వాడీస్ అయితే ఎక్కువ దాండియా అందరు కలిసి ఆడుతుంటారు. మన హిందూస్ అయినా మార్వాడీస్ అయినా అందరు కలిసి ఆడుతుంటారు. దాండియా ప్రోగ్రామ్స్ 9 రోజులు బాగా జరుగుతుంటాయి. నైట్ 1 ఓ క్లాక్ వరకు ప్రోగ్రామ్స్ ఉంటాయి ఇక్కడ. వర్షం వల్ల ఏది చేయలేకపోతున్నారు. డైలీ 8 ఓ క్లాక్ నుండి నైట్ 1 వరకు ప్రోగ్రామ్స్ ఉండేవి, దాండియా ప్రోగ్రామ్స్. ఇక్కడే దుర్గమ్మ చాలా బాగుంటుంది, చాలా బాగా పెడతారు. చాలా పెద్ద గ్రౌండ్ అండి ఇక్కడనైతే. మా హైదరాబాద్లో అయితే చాలా బాగా జరుగుతుంటాయి నవరాత్రులు. 9 రోజులు చాలా గ్రాండ్గా జరుగుతుంటాయి. అమ్మవారికి మాత్రం దసరా రోజు, నెక్స్ట్ డే రోజు నిమజ్జనం చేస్తారు. ఆ రోజు కూడా చాలా బాగా గ్రాండ్గా తీస్తారు. అఘోర వేషాలు అవన్నీ చాలా బాగా వేస్తుంటారు.
దసరా రోజు మాత్రం ఇక్కడ రావణుని కూడా కాల్చేది ప్రోగ్రాం కూడా ఉంటుంది. చాలా పెద్దగా జరుగుతుంది. రాజరాజేశ్వరి టెంపుల్ అండి. ఇక్కడ కూడా కుంకుమార్చన జరుగుతుంటుంది రాజరాజేశ్వరి టెంపుల్లో 9 రోజులు. చాలా బాగుంటుందండి ఇక్కడనైతే. మాకు చాలా బాగా జరుగుతుంది. టైంపాస్ బాగా అవుతుంది 9 రోజులు. మా ఇంటికి టెంపుల్కి 5 మినిట్సే అంతే, చాలా దగ్గర. ఇక్కడ అన్ని షాపింగ్స్ అన్నీ పెడతారు, పిల్లలు ఆడుకునేవి అన్నీ. ఫుల్ పబ్లిక్ అయితే చాలా మట్టుకైతే ఇక్కడే వస్తారు. ఎక్కడెక్కడ నుండో చూడడానికి వస్తారు. ఇక్కడ జాతర చాలా బాగా జరుగుతుంది చూడండి. ఇక్కడ అన్ని షాపింగ్స్ ఇయర్లీ ఇయర్లీ జరుగుతుంది ఇక్కడ 9 రోజులు జాతర. దసరా రోజు అయితే ఇంకా గ్రాండ్గా జరుగుతుంది. బతుకమ్మలు మాత్రం ఇక్కడే వేస్తాం ఈ వాటర్లో. ఆ రోజు ఈ బోట్స్ తీసేస్తారు. ఇక్కడ మాకు దగ్గరలో అంటే చెరువులు అవి లేవండి బతుకమ్మలు వేయడానికి. ఇక్కడ వాటర్లోనే వేస్తాము. అమ్మవారి దగ్గర పెట్టి ఆడుతుంటాము బతుకమ్మలు. ఇంటి దగ్గర ఆడిన తర్వాత మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి గ్రౌండ్లో అమ్మవారి ఎదురుగా పెట్టి ఆడుతుంటాము. చాలా బాగా ఆడుతుంటాము అందరం కలిసి. చాలా పెద్ద గ్రౌండ్, పెద్దదంటే చాలా పెద్ద పెద్ద గ్రౌండ్ అనమాట. చిన్నగా కూడా ఉండదు, చాలా పెద్ద గ్రౌండ్ మాకు ఇక్కడ. 9 రోజులు పూజలు చాలా బాగా జరుగుతుంటాయి అమ్మవారికి. చూడండి ఎంత బాగా కనబడుతుంది అమ్మవారు డెకరేషన్. ఇక్కడ రాజరాజేశ్వరి టెంపుల్లో కూడా అమ్మవారు చాలా బాగుంటుంది. చూడడానికి ఎంత అందంగా ఉంటుందో. నేను వీడియోస్లో రోజు పెడుతున్నాను నేను. ఈ వర్షం వల్ల ప్రోగ్రామ్స్లో ఏది పెట్టలేకపోతున్నారు. దాండియా ప్రోగ్రామ్స్ ఇక్కడ ఎదురుగానే ఆడతారు అమ్మవారు ఎదురుగానే. చూడండి కింద అంతా వర్షం వచ్చి ఎంత బురద ఉంది. పూజకు నేనైతే డైలీ వెళ్తానండి, ఎందుకంటే మా ఇంటి దగ్గరే కదా. మాకు చాలా ఇంటికి చాలా దగ్గర ఈ టెంపుల్. చూడండి ఇక్కడ పిల్లలు జాతరలో 9 రోజులు మాత్రం వస్తూనే ఉంటుంటారు, ఆడుకుంటుంటే ఉంటుంటారు. ఇక్కడ అన్ని షాపింగ్స్ చాలా బాగా కనబడుతుంది కదా జాతర. దసరా రోజు మాత్రం చాలా పెద్దగా జరుగుతుంది.
జాతర ఆ రోజు రావణుని కాలుస్తారు. ఇంకా చాలా గ్రాండ్గా ఉంటుంది ఆ రోజు అయితే, ఫుల్ జనం. బాగుంది కదా అండి, ఎలాగ అనిపిస్తుంది? పిల్లలు ఏది ఆడుకోవాలన్నా 50 రూపీస్ అండి ఇక్కడ టికెట్. బోట్స్ అయినా ఏదైనా ఆడుకోవాలన్నా టికెట్ 50 రూపీస్. రాజరాజేశ్వరి టెంపుల్కు ఎంత బాగా డెకరేషన్ చేస్తారో, లోపల కూడా చాలా అందంగా ఉంటుంది ఆ డెకరేషన్. బాగా కనబడుతుంది కదా అన్నీ. ఇక్కడ వచ్చినానంటే అసలు ఇంటికి వెళ్ళాలంటే కూడా అనిపించదు. ప్రోగ్రామ్స్ ఉంటే మాత్రం నేను నైట్ 1 వరకు ఇక్కడే ఉంటాను మా ఫ్యామిలీతో కలిసి. ఇంకా ప్రోగ్రామ్స్ లేవు కాబట్టి 11 వరకు ఇక్కడ ఉండి ఇంటికి వచ్చేస్తాను. చాలా పెద్ద అమ్మవారు మాత్రం చాలా పెద్దది. లోపల మాత్రం డెకరేషన్ చూసారా, లోపల మాత్రం దుర్గమ్మని చాలా పెద్దగా పెడతారు. ఎన్ని అడుగులో తెలియదు నాకు, కానీ పెద్దగా మాత్రం చాలా బాగుంటుంది. డైలీ నేను వీడియోస్లో పెడుతున్నాను, షార్ట్ వీడియోలో. పక్కనే ఉంది, పక్క పక్కనే అనమాట రాజరాజేశ్వరి టెంపుల్ అమ్మవారి పక్కనే పెడతారు. రోజు కుంకుమార్చన జరుగుతుంది రాజరాజేశ్వరి టెంపుల్లో 9 రోజులు. భవానీ అమ్మవారి.